ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. నల్గొండ ఆర్టీసీ డిపోలో బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. అన్ని పార్టీల శ్రేణులు, ప్రజా సంఘాలు బంద్లో పాల్గొన్నాయి.
పర్వతాలు బ్యాచ్.
నల్గొండ నుంచి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ రిపోర్ట్ చేస్తారు.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఆమోదించాలంటూ బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బంద్ అయితే పెద్ద ఎత్తున సాగుతుంది. బంద్లో ఇప్పటికే వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా పాల్గొన్నాయి. విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించాయి. అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆర్టీసీ డిపో ఎదుట మాత్రం బీసీ సంఘాల నేతృత్వంలో అన్ని సంఘాలు కూడా అంటే బైఠాయించి బస్సులను బయటికి రాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ప్రస్తుతం నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ డిపో వద్ద ఉన్నాం. ఇప్పటికే ఇక్కడికి అన్ని పార్టీల నేతలు కూడా వచ్చాయి. Congress, B J P, B R S, C P I, left పార్టీలతో పాటు కూడా ఇది వివిధ ప్రజా సంఘాలు కూడా ఈ అంటే ఈ సమ్మె ఇది బంద్కి అయితే మద్దతు ప్రకటించాయి. అన్ని ప్రధాన పట్టణాల్లో అన్ని మండల కేంద్రాలు కూడా బే బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ బంద్ అయితే స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది నేతలు ఉన్నారు. చెప్పండి, మీ బంద్ ఎలా కొనసాగుతుంది? బంద్కు సంబంధించి మీరు ఎట్లా ఏ రకమైన కాల్ చేస్తారు?
మరొక తెలంగాణ ఉద్యమంలాగా తెలంగాణ రాష్ట్రం వస్తుందని మనం ఎవరు ఊహించలే. కొన్ని సంవత్సరాలు అనేక పోరాటాలు చేసి అనేక రకాలుగా ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా ఏకమై అదేవిధంగా మిగతా తోటి బీసీ రిజర్వేషన్ వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలను కూడా మద్దతు తీసుకొని అందరి యొక్క మద్దతుతో సంపూర్ణంగా ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం ఈనాటిది, ఇది ఆరంభం మాత్రమే. ఈ ఉద్యమం కొనసాగుతుంది. బీసీలకు కేవలం స్థానిక సంస్థల్లోనే కాకుండా విద్యా ఉద్యోగ రంగాల్లో కాకుండా మరి చట్టసభల్లో కూడా రిజర్వేషన్ సాధించే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని బీసీలంతా ఐక్యంగా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఏకమై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతారని మేము ఈ సందర్భంగా నమ్ముతూ ఇవాళ సంపూర్ణమైనటువంటి యొక్క మద్దతు నల్గొండలో జరుగుతుంది. బస్సులు కూడా బంద్ అయినాయి.
ఇప్పటివరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా శాంతియుతంగా పోలీసుల సూచనల మేరకే తమ అంటే బంద్ అయితే కొనసాగిస్తున్నట్టుగా బీసీ సంఘాల నేతలు అయితే చెప్తున్నారు. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బంద్ సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV nine, Nalgonda.